Dhee Jodi.
Saketh and Priyanka తీసుకొస్తున్నాడు. Let's welcome them.
ఈ నగరానికి ఏమైంది? ఓవైపు నుసి, మరోవైపు పొగ. ధూమపానానికి తప్పదు భారీ మూల్యం.
ఏ పిల్ల,
చూపిని గ్రేసు.
మీరేంట్రా నన్ను చూస్తున్నారు? ఎవడి డప్పుడు కొట్టండి.
చివరి క్షణంలోనైనా చెప్పు.
నా ఉనికి, నా ఊపిరి, నా గమ్యం, నా సర్వం నువ్వే మిత్ర.
నేను మిత్రా కాదురా, నేను రష్మిని.
సారీ భయ్యా.
ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే. ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే.
చక్కనైన చిక్కనైన ఫిగరే ఇది ఓకే అంటే కుబులే.
చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే, అతనైన దీన్ని స్టైలే, చక్కనైన చిక్కనైన ఫిగరే, ఇది ఓకే అంటే గుబులే.
Priyanka.
Yes.
Out.
So full on entertainment అందించడానికి Yashwanth వచ్చాడు, priyanka వచ్చింది. జడ్జెస్ అడుగుదాం. సో జడ్జెస్, సదా గారు.
Hi Yash.
Hi ma'am.
ఏంటి అంటే నేను ఎండ్ వరకు ఏదో ట్రియోగా మీరు చేస్తారనుకుంటుంటే మీరే మొత్తం ఫినిష్ చేసేసారేంటి? సంకేత ఇది?
లేదు మ్యామ్, యాక్చువల్గా అంటే 2-3 ఎపిసోడ్ నుంచి బాగలేదు అనమాట.
అవును,
బట్ పోయిన ఎపిసోడ్ కూడా ఫెల్ డౌన్. సో యాక్చువల్గా సరే ఈ సాంగ్ చేద్దామని జస్ట్ స్టార్టెడ్. ఒక 1 అవర్ ముందు అగైన్ ఈ సెడ్ ఈ కాంట్ do. So నేను ఒకసారి మాట్లాడాను సుధీర్ అన్నతో. ఈ సెడ్ that పోయిన సార్ ఈ సేమ్ రీజన్కి we had to take elimination. So అంటే పర్ఫామ్ లేదని. సో జస్ట్ ఒక 1 అవర్లో రెడీ చేసేసి we just gave a fight అంతే.
ఓ, ఇది 1 అవర్లో రెడీ చేశారా మళ్ళీ ఇది?
యా యా,
చాలా బాగుంది, ఎందుకంటే నాకు ఆ మిక్సింగ్ ఉంది కదా ఆడియోది, అదే చాలా బాగా నచ్చింది.
thank you
Thank you. Prabhu మాస్టర్ది కానీ ఇప్పుడు వరకు ఖైదీ నంబర్ 150 కానీ అలాంటి అన్ని తీసుకుని ఒక మంచి మెడ్లీ తయారు చేసి ఏదో వెరైటీగా చేసేసారు. అది బాగుంది, గొప్ప విషయం.
thank you
Yeah, all the best.
Jani master.
Yash Master dance చేసినప్పుడు కూర్చొని చెప్పకూడదు.
sir.
నా విజిల్ లాగా అందంగా అంత సౌండింగ్ లో పర్ఫార్మెన్స్ ఉంది, చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది ఏంటంటే నువ్వు అమ్మాయిని అక్కడ తిప్పుతూ అంటే అది ఉంది చేసావు కదా, అది ఒక్కసారి నా గురించి చెప్పు.
Sure sir.
అంత బాగుంది అది.
Thank you sir.
Super, చాలా బాగా చేసావు. అండ్ టోటల్ గా అమ్మాయి అయితే చాలా బాగా చేసింది. నాకు ఫస్ట్ టైం నీ మీద వెళ్ళి అంటే మాస్టర్ ఉండి అక్కడి నుంచి డైవర్ట్ అవ్వడం అంటే అవి చాలా great.
Thank you sir.
Good choreography, good performance and super. ఏంటంటే ఈ టోటల్ యాక్ట్ కి సాంగ్ మిక్స్ చేసి ఒక తర్వాత ఒక లెవెల్ దాన్ని యాడ్ చేసి లాస్ట్ లో పడిపోయి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
Thank you sir.
Total గా super, good, all the best.
Thank you.
Ajay master.
Yashwanth, నీ పెర్ఫార్మెన్స్ నేను ఇప్పటి వరకు చూడలేదు. ఫస్ట్ టైం నేను పెర్ఫార్మెన్స్ చూసాను. అంటే నువ్వు ఆడేది నిజంగా అసలు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎంజాయ్ చేశాను, బీభత్సంగా ఎంజాయ్ చేశాను. అంటే ఎలా చెప్పాలంటే ఇంకా ప్రభు మాస్టర్ ని ఫస్ట్ టైం చూసాం కదా నేను, అంటే ఇండస్ట్రీలో ఆయన డాన్సర్ గా ఎంటర్ అయినప్పుడే ఓ ఇలా ఆడుతున్నారు ఏంటి అని ఒక ఎనర్జీ వచ్చింది ఫస్ట్ టైం. అప్పుడు మేము ఎలా ఫీల్ అయ్యామో నువ్వు dance చేసిన నేను అంత ఫీల్ అయ్యాను నేను.
నీ ఎక్స్ప్రెషన్స్, నీ సాంగ్ మిక్సింగ్ నువ్వు ఆడుకున్నావు చూడు, నీ పెర్ఫార్మెన్స్ లో మైండ్ బ్లోయింగ్, ఎక్స్ట్రాడినరీ, సూపర్. చాలా బాగా చేసావు Yashwanth, keep it up. నీకు గ్రేట్ ఫ్యూచర్ ఉంది. ఇంకా నాకు అన్ని చెప్పేసాను, ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు. చాలా బాగా, super, extraordinary.
Thank you, thank you. And ఒక టీమ్ ని సేవ్ చేయడం కోసం కంటెస్టెంట్ ప్లేస్ లో కొరియోగ్రాఫర్ గా, కంటెస్టెంట్ హెల్త్ బాగాలేదు కాబట్టి సో ఒక నువ్వే కొరియోగ్రాఫరే కంటెస్టెంట్ గా వచ్చావు. That's great. Me dedication, commitment కి.
తర్వాత సుధీర్ అన్నకి సారీ చెప్పాలనుకుంటాను, ఎందుకంటే
Yash, I should thank you. నేను నిజంగా I'm feeling very proud. My team is always best, we are best అంతే.
Thanks,
But good luck.
thanks.